ఉక్రెయిన్ రాజధాని కీవ్పై రష్యా అతిపెద్ద వైమానిక దాడి చేసింది. 550కి పైగా డ్రోన్లు, క్షిపణులతో దాడులు చేసింది. కీవ్లో 23 మంది గాయపడ్డారు. అనేక భవనాలు తీవ్రంగా ధ్వంసమయ్యాయి. దాదాపు 270కి పైగా డ్రోన్లు, క్షిపణులను ఉక్రెయిన్ రక్షణ వ్యవస్థ కూల్చివేసింది. ఇరు దేశాల మధ్య యుద్ధం మొదలైన తర్వాత రష్యా జరిపిన అతిపెద్ద వైమానిక దాడి ఇదేనని మాస్కో తెలిపింది.
ఉక్రెయిన్ రాజధాని కీవ్పై రష్యా అతిపెద్ద వైమానిక దాడి జరిపింది. గత రాత్రి ఉక్రెయిన్లోని పలు ప్రాంతాలు లక్ష్యంగా రష్యా దళాలు భీకర దాడులతో విరుచుకుపడ్డాయి. 550కి పైగా డ్రోన్లు, క్షిపణులతో మాస్కో దాడులు చేసింది. ఈ మేరకు రష్యా రక్షణ శాఖ ధృవీకరించింది. ఈ దాడిలో ఎక్కువగా షాహిద్ డ్రోన్లు ఉపయోగించినట్లు తెలిపింది. 11 క్షిపణులను వాడినట్లు పేర్కొంది. ఇరు దేశాల మధ్య యుద్ధం ప్రారంభమైన తర్వాత జరిపిన అతిపెద్ద వైమానిక దాడి ఇదేనని వెల్లడించింది. ఉక్రెయిన్లోని 8 ప్రాంతాలపై విజయవంతంగా దాడులు జరిపినట్లు రష్యా పేర్కొంది. అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్తో ఫోన్లో మాట్లాడిన రష్యా అధినేత పుతిన్ అన్ని లక్ష్యాలు సాధించేంత వరకు ఉక్రెయిన్పై యుద్ధం కొనసాగుతుందని స్పష్టం చేసిన కొద్ది గంటల్లోనే ఈ దాడులు జరగడం ప్రాధాన్యం సంతరించుకుంది. రష్యా దాడి కారణంగా ఉక్రెయిన్కు తీవ్ర ఆస్తి నష్టం వాటిల్లినట్లు తెలుస్తోంది. ఈ దాడిలో అనేక భవనాలు పూర్తిగా లేదా పాక్షికంగా దెబ్బతిన్నాయి. 23 మంది ఉక్రెయిన్ పౌరులు గాయపడ్డారు. దాడుల కారణంగా పలు ప్రాంతాల్లో భారీ పేలుళ్ల శబ్దాలు వినిపించాయి. పౌరులను అప్రమత్తం చేస్తూ ఉక్రెయిన్ అంతటా సైరన్లు మోగాయి. రష్యా ప్రయోగించిన డ్రోన్లు, క్షిపణులను చాలా వరకు తమ గగనతల రక్షణ వ్యవస్థ అడ్డుకున్నట్లు ఉక్రెయిన్ తెలిపింది. దాదాపు 270 డ్రోన్లు, 2 క్షిపణులను విజయవంతంగా కూల్చివేసినట్లు వెల్లడించింది. మరో 200కి పైగా డ్రోన్లు లక్ష్యాలను ఛేదించడంలో విఫలమయ్యాయని పేర్కొంది.